హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో బడ్జెట్ ప్లానింగ్ గురించి కొంచెం మాట్లాడుకుంటూ బిజినెస్ చేసేవాళ్ళు ఏ విధంగా బడ్జెట్ వేసుకోవచ్చు అనేది ఒక ఐడియా అయితే మీ అందరితో పాటు షేర్ చేస్తున్నానండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ సజెషన్స్ని నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియోస్ బాగున్నాయి, ఎవరికైనా అవసరం ఉన్నాయి అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. బిజినెస్ చేసేవాళ్ళైనా, నెలవారీ జీతం తీసుకునే వాళ్ళైనా, వారం వారం వీక్లీ పేమెంట్లు తీసుకునే వాళ్ళైనా, లేదా డైలీ వ్యాపారం చేసే వాళ్ళైనా సరే మనం ఖచ్చితంగా ఒక బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవచ్చండి. బడ్జెట్ ప్లాన్ అనేది నెల నెల శాలరీ వచ్చే వాళ్ళు మాత్రమే వేసుకోవచ్చు అనేది అపోహ. ఎవరైనా సరే బడ్జెట్ని ఒక ప్లాన్ ప్రకారం వేసుకోవచ్చు. అది బిజినెస్ చేసే వాళ్ళైనా సరే, వీక్లీ పేమెంట్లు తీసుకున్న వాళ్ళైనా సరే, డైలీ పేమెంట్లు తీసుకున్న వాళ్ళైనా సరే కంపల్సరీ ఒక బడ్జెట్ అనేది వేసుకోవచ్చు. అది ఎలానో ఇప్పుడైతే చూసేద్దాము. ఇదొక చిన్న ఐడియా మాత్రమేనండి. ఎవరికైనా నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే ఇక్కడితో వదిలేసేయండి. అసలు ముందైతే బడ్జెట్ని ఏ విధంగా వేసుకోవచ్చు అనేది ఒక ఐడియా కోసం మీ అందరితో షేర్ చేస్తున్నానండి. ఎవరికైనా సరే బడ్జెట్ ఇంచుమించు ఇలానే ఉంటుందని నా అభిప్రాయము. అంటే రెంట్ కావచ్చు, కరెంట్ బిల్లులు కావచ్చు, మిగిలిన ఇతర ఏదైనా సరే వాళ్ళకు వచ్చే ఆదాయం బట్టి వారి ఖర్చులను బట్టి ఉంటుంది. కాబట్టి నేను అంతా ఇంత అనే అమౌంట్ ఏమీ వెయ్యట్లేదండి. ఎవరికైనా సరే సొంత ఇల్లు ఉంటే రెంట్ ఉండదు, కరెంటు బిల్లు కామను, పాలు వాడుతారు కాబట్టి పాలు కామను, కూరగాయలు కామను, కిరాణా సరుకులు కామను, రోజుల్లో వినోదాలు విహారయాత్రలు కూడా కొంచెం కామన్ అయిపోయాయని చెప్పచ్చు. అలానే పిల్లలు ఉంటే విద్య కామను. అందరికీ చెప్తున్నానండి. అలానే ఇంట్లో ఎవరైనా మందులు వాడే వాళ్ళు ఉంటే మెడికల్ కంపల్సరీ అత్యవసరాలు ఎవరికి తగ్గట్టు, ఎవరి శాలరీకి తగ్గట్టు లేదా ఎవరి జీతాలకు తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చండి. అలానే ఫ్రూట్స్ కావచ్చు, స్నాక్స్ కావచ్చు, అంటే చిరుతిళ్ళు కావచ్చు, ఈఎంఐలు కావచ్చు, లోన్లు కావచ్చు, ఇవన్నీ ఒక మిడిల్ క్లాస్ లైఫ్ లీడ్ చేసే వాళ్ళందరికీ కామనే అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఎవరైనా సరే ఈ బడ్జెట్ ప్లాన్ ఈజీగా వేసుకోవచ్చండి. సురేఖ గారు, జయశ్రీ గారు, అలానే చైతు గారు బిజినెస్ చేసే వాళ్ళకి ఒక ప్లాన్ చెప్పండి అని అడిగారు కదా, ఒకసారి అయితే ఈ వీడియోని చూడండి. బిజినెస్ చేసే వాళ్ళకి బడ్జెట్ ప్లాను ఏ విధంగా వేసుకోవచ్చు అనేది ఒక చిన్న ఐడియా మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇది ముఖ్యంగా వీళ్ళ కోసమే అని కూడా చెప్పచ్చు. ముందు అసలు మనకి నెలకి ఎంత అవుతుంది ఖర్చు అనేది మనం చూసుకోవాలి. కాబట్టి కనీసం ఒక 2 నెలల పాటైనా సరే ఈ విధంగా మన రెంట్ కానీ, కరెంట్ బిల్లు కానీ, కూరగాయల్లో కానీ, గ్యాస్కి కానీ ఇలా ఎంత అయితే అంత ముందు ఒక లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుని అసలు నెలకి ఎంత అవుతుంది అనేది మనం రాసుకోగలగాలండి. అలానే మనం కూరగాయలకి వెళ్ళినప్పుడు మనం ఏమేమి కొంటున్నాము, ఎంత కొంటున్నాము అనేది కూడా రాసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం బడ్జెట్ ప్లాన్ వేసుకునేటప్పుడు మనకి ఎంత ఖర్చు అవుతుంది అనేది తెలియాలి. కాబట్టి కనీసం 1-2 నెలలు మనకి తెలిసేంత వరకు అయినా ఒక చిన్న బుక్ మీదో లేదో ఒక పేపర్ మీదో రాసుకోగలగాలండి. ఇలా రాసుకున్న తర్వాత మనకి ముఖ్యంగా ఎక్కువగా ఫస్ట్ అవసరమయ్యే ఏంటో వాటికి ఇలా నెంబర్ 1 కింద రాసుకోవాలండి. అంటే ఖచ్చితంగా 1వ తారీఖున కట్టవలసినవి అనమాట. రెంట్ కావచ్చు, కరెంటు బిల్లు కావచ్చు, పాలు కావచ్చు, లేదా మెడికల్ కావచ్చు, కూరగాయలు కావచ్చు, ఈఎంఐస్ కావచ్చు, లోన్స్ కావచ్చు. ఇలా మనం కంపల్సరీ 1 నుంచి 5వ తారీఖు లోపు మనం ఏవైతే కంపల్సరీ కట్టాలో వాటికి ఈ విధంగా నెంబర్ 1 అని చెప్పి వేసుకుంటే ముందు అవి క్లియర్ చేసుకోవడానికి చూస్తామండి. అలానే కొంచెం లేట్ అయినా పర్వాలేదు అనుకునేటట్టు ఉంటాయి కదా. ఉదాహరణకి పాలు చూడండి, ఒక 2 రోజులు ఆగిస్తామంటే ఆగుతారు. అలానే అత్యవసరాలు కూడా మనం తర్వాత అయినా వేసుకోవచ్చు అని చెప్పేసి ఆపచ్చు. అలానే స్కూల్ ఫీజు కూడా మనం తర్వాత ఈ నెలలో 15వ తారీఖున, 20వ తారీఖున అలా కట్టచ్చు. కాబట్టి దాన్ని కూడా మనం సెకండరీ కింద అనుకోవచ్చండి. అలానే వినోదాలు, విహారయాత్రలు ఇలాంటి వాటికి థర్డ్ గ్రేడ్ కింద విభజించుకోవచ్చు. ఇలా 3 రకాలుగా 3 గ్రేడ్ల కింద మనం విభజించుకోగలిగితే మనం బిజినెస్ చేసే వాళ్ళమైనా సరే ఫస్ట్ మనకి ఏవైతే అవసరమవుతాయో ముందు వాటిని అవసరాలను తీర్చుకుని తర్వాత రెండవ గ్రేడ్ అవసరాలు తీర్చుకోవచ్చు అనేది నా అభిప్రాయం అండి. పైగా బిజినెస్ చేసే వాళ్ళైనా సరే ఎవరైనా సరే సేవింగ్స్ అనేది ఉంచుకోవడం చాలా ఉత్తమమైనటువంటి విషయం అండి. ఎందుకంటే బిజినెస్ అయినా సరే అన్ని రోజులు ఒకేలా ఉండదు కదా.
సాధారణంగా బిజినెస్ చేసేవాళ్ళు డబ్బులు వచ్చినప్పుడు అన్నీ ఒకేసారి కొనేద్దాము అని అనుకుంటారు. అన్నీ అంటే నెలవారీ సరుకులు కావచ్చు, ఈఎంఐలు ఒకేసారి కట్టేద్దామని అనుకోవచ్చు, స్కూల్ ఫీజులు ఒకేసారి కట్టేద్దామని ఇలా అనుకుంటారండి. అలా కాకుండా మనం ఈ విధంగా గ్రేడుల కింద విభజించుకుని మనకి వచ్చినప్పుడు, అంటే వారానికే రావచ్చు, 2 వారాలకే రావచ్చు, 3 వారాలకే రావచ్చు కదా. ఇలా మనీ వచ్చినప్పుడు ఒక్కొక్క గ్రేడ్లో ఒక్కొక్కటి తీసుకున్నాం అనుకోండి, మనం సేవింగ్ చేసుకోవడానికి కూడా మనకి మనీ ఈజీగా మిగులుతుంది అనేది నా అభిప్రాయము. ఇక ఈ కూరగాయలు, ఫ్రూట్స్, స్నాక్స్ ఇవి ఉన్నాయి అనుకోండి, కనీసం వారానికి ఒకసారైనా తీసుకోవాలి కాబట్టి దానికి వారం వారం కేటాయించాల్సి ఉంటుందండి డబ్బుల్ని. ఇక నా ఫ్రెండ్ నీలిమ అండి, తను కూరగాయల వ్యాపారం అయితే చేస్తూ ఉంటుంది. తను ఇంటి దగ్గరేనండి షాప్ ఉంటుంది. తను వాళ్ళ హస్బెండ్ కూడా కూరగాయల వ్యాపారమే. రోజు ఉదయాన్నే 2:30కి మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తారండి. రోజు ఒక 5,000 పెట్టి కూరగాయలు అయితే తీసుకొస్తారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా మిగులుతుందండి వాళ్ళకి. ఒకసారి 1000 మిగులుతుంది, ఒకసారి 500 మిగులుతుంది, ఒక్కొక్కసారి 600 మిగులుతుంది, ఒక్కొక్కసారి ఏమీ కూడా మిగలకుండా ఉండొచ్చండి. వీళ్ళు వారం వారం క్యాలిక్యులేట్ చేసుకుని తక్కువలో తక్కువ ఒక 5,000 వరకు ప్రాఫిట్ వచ్చింది అనుకోండి, అంటే అన్నీ పోను అనమాట. అంటే కూరగాయల దగ్గర కరెంట్ బిల్ కావచ్చు, పాడైపోయిన కూరగాయలు కావచ్చు, ఇలా పోతూ ఉంటాయి కదా, అవన్నీ పోగా ఒక 5,000 మిగిలినాయి అనుకోండి, వాళ్ళు ఈ విధంగా ప్లాన్ చేసుకుంటారనమాట. అంటే స్కూల్ ఫీజు, నెలవారీ సరుకులు అన్నీ ఈ విధంగా ప్లాన్ చేసుకుంటారు అనేది నా అభిప్రాయం అండి. అంటే వాళ్ళని అడిగే నేను మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఒక 1000 రూపాయలు చీటీ కడుతున్నారంట. వాళ్ళది సొంత ఇల్లే కాబట్టి రెంట్ ఉండదండి. అలానే నా ఫ్రెండ్ ఇంకొక అమ్మాయి ఉందండి, శ్రీలక్ష్మి. తను ఫ్యాన్సీ స్టోర్ రన్ చేస్తుందండి. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఫ్యాన్సీ స్టోరే. వాళ్ళు నెలకు ఒకసారి లెక్క వేసుకుంటారండి. అమావాస్యకు వచ్చే ముందు రోజున లెక్కలన్నీ చూసుకుని అమావాస్య రోజున పూజ చేసుకుని మళ్ళీ వ్యాపారం అయితే మొదలు పెడతారనమాట. ఉదాహరణకి ఒక 50,000 పెట్టుబడి పెడితే వాళ్ళకి ఒక 10,000 లాభం వచ్చిందనుకోండి, 5,000 మళ్ళీ తిరిగి పెట్టుబడి పెట్టడానికే చూస్తారండి. ఒక 5,000 మాత్రమే ఖర్చు పెట్టుకుంటారు. తర్వాత ఒక 10,000 లాభం వచ్చిందనుకోండి, వాళ్ళు అందులో కూడా సగం పెట్టుబడి పెట్టి మిగిలిన సగం ఖర్చులనైతే పెట్టుకోవడానికి చూస్తారనమాట. అలానే వారం వారం పేమెంట్లు వచ్చేవాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు ఏ విధంగా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది అనేది అది కూడా షేర్ చేస్తానండి.
ఇంకొక అమ్మాయి నా ఫ్రెండ్ ఇందిర అండి. తను వారం వారం కూడా పేమెంట్ అయితే తీసుకుంటుంది. వీక్లీ పేమెంట్ అండి. అంటే వీక్లీ బిజినెస్ చేస్తూ ఉంటుంది. అంటే శారీస్ బిజినెస్ అనమాట. ఇది ఇంకా చిన్న షాపే కాబట్టి వారం వారం వీళ్ళైతే పేమెంట్లను చెక్ చేసుకుంటూ ఉంటారంట. మొదటి వారంలో ముఖ్యంగా తనకి అవసరమైనటువంటివి ఎక్కువగా అంటే రెంట్ కావచ్చు, కరెంట్ బిల్లు, నిత్యావసరాలు ఇలాంటివి వాడుకోవడానికి బడ్జెట్ వేసుకుంటుందండి. రెండవది టీవీ, ఫోన్ రీఛార్జ్ లేదా ఈఎంఐలు కట్టడం, లోన్స్ ఇవన్నీ. అంటే ఇవి ఫస్ట్ వారంలో కూడా కట్టచ్చు, రెండో వారంలో కూడా కట్టచ్చండి. నేను ఒక్కొక్క వారం ఒక్కొక్క పేమెంట్ అనేది చేసుకుంటే ఈజీగా ఉంటుంది బిజినెస్ చేసుకునే వాళ్ళకి అనేది ఒక చిన్న ఐడియా మాత్రమేనండి. మూడవ వారం వచ్చేసి స్కూల్ ఫీజులు, ట్యూషన్ ఫీజులు, అలానే వినోదాలకి, అత్యవసరాలకి మెయింటైన్ చేస్తుందండి. నాలుగో వారం వచ్చి మనీ సేవింగ్స్కి, మళ్ళీ తిరిగి శారీస్ కొనడానికి పెట్టుబడికి మాత్రం తీస్తుందన్నమాట. అంటే ఇవన్నీ స్టార్టింగ్ బిజినెస్లేనండి, చిన్న చిన్న వ్యాపారాలే, ఎవరికైనా ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో మీ అందరితో షేర్ చేస్తున్నానండి. ఈ విధంగా నెల నెల ఉద్యోగాలు చేసేవాళ్ళే కాదండి, బిజినెస్లు చేసేవాళ్ళు కూడా ఒక బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకోవచ్చు అనేది నా అభిప్రాయము. మరి అయితే మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనేసి అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. ఉంటాను, బాయ్.